యానాం విద్యార్థిని విద్యార్థులు పాండిచ్చేరి, కరేకల్ వెళ్లి B.sc నర్సింగ్ కోర్సు చదువుకుంటున్నారని, వారందరూ ఇకపై యానంలోనే చదువుకునే విధంగా భారత ప్రభుత్వాన్ని ఒప్పించి B S C nursing course June, July నాటికి యానంలో ఏర్పాటు చేయనున్నట్లు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao తెలియజేశారు. దీనితో పాటు సాయి స్పోర్ట్స్ హాస్టల్ నిర్మాణం చేపట్టేందుకు భారత ప్రభుత్వం చేత అంగీకారం పొందింది. వాటి పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టి పూర్తి చేయనున్నట్లు మల్లాడి తెలియజేశారు. యానాం విద్యార్థిని విద్యార్థులు పాండిచ్చేరి, కరేకల్ వెళ్లి B.sc నర్సింగ్ కోర్సు చదువుకుంటున్నారని, వారందరూ ఇకపై యానంలోనే చదువుకునే విధంగా భారత ప్రభుత్వాన్ని ఒప్పించి B S C nursing course June, July నాటికి యానంలో ఏర్పాటు చేయనున్నట్లు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao తెలియజేశారు. దీనితో పాటు సాయి స్పోర్ట్స్ హాస్టల్ నిర్మాణం చేపట్టేందుకు భారత ప్రభుత్వం చేత అంగీకారం పొందింది. వాటి పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టి పూర్తి చేయనున్నట్లు మల్లాడి తెలియజేశారు.
భారత ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారి ద్వారాగా B.sc నర్సింగ్ కోసం అని చెప్పేసి ఇటు కారైకాల్, యానం, అలాగే మాహి కూడా B.sc నర్సింగ్ కావాలని చెప్పేసి గతంలో ఒక ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ ప్రంపు ఆ ప్రపోజల్ మీద భారత ప్రభుత్వం మన Puducherry ప్రభుత్వానికి ఇప్పుడున్న జిఎన్ఎంని క్లోజ్ చేసి B.sc నర్సింగ్కి పెట్టుకోవడానికి పర్మిషన్స్కి గత ఎనిమిది నెలల క్రితమే పాండిచ్చేరి ప్రభుత్వం లోకల్గా తీసుకోవడం జరిగింది. దాని మీద మొన్న డిసెంబరు ఏడో తారీఖున మరొక లెటర్ నేను సీఎం గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసి రీసెంట్గా ప్రిన్సిపల్ మేడంని ఇక్కడికి పంపించి, ఎందుకంటే ఫిబ్రవరి పదిహేనో తారీఖు కల్లా అప్లికేషను అప్లై చేయాలి. ఆల్రెడీ ఫిబ్రవరి పదిహేనో తారీఖున అప్లికేషన్ కూడా కొంచెం టైం ఇచ్చారు. అంతా అప్లికేషన్ అన్నీ కూడా రెడీ అయింది. దాని తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దానికి ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. బిల్డింగ్స్కి దానికి కావాల్సిన సైట్కి అంతా డెవలప్మెంట్కి బిల్డింగ్కి అంతా కలిపి ఆరు కోట్ల పది లక్షల రూపాయలు, అలాగే తొంభై లక్షల రూపాయలు ఎక్విప్మెంట్కి అంతా కూడా. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కువగా పిల్లలు, యానం పిల్లలు కూడా ప్రతి సంవత్సరం ఎంప్లాయ్మెంట్ బయట గవర్నమెంట్ సైడ్ నుంచే కాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా బయట కూడా ఎక్కువగా బిఎస్ నర్సింగ్ చేసిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అవకాశాలు వస్తున్నాయన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పిల్లలు ఇటు పాండిచేరిలో కానీ కారైకల్లో చదువుతున్నారు. వచ్చే జూన్ నెల నుంచి జూన్ జూలైలో బీఎస్సీ నర్సింగ్కి యానంలోనే స్టార్ట్ చేసేలాగా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫైనల్ అప్రూవల్ వచ్చిన వెంటనే ఇన్స్పెక్షన్ అప్రూవల్ వచ్చి ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసిన వెంటనే యానంలో రాబోయే జూ జూన్ జూలై నెలలో బీఎస్సీ నర్సింగ్ స్టార్ట్ అవుతుంది. దానికి టెంపరీగా ఎంజీ బాయ్స్ హై స్కూల్ పక్కన ఉన్న బిల్డింగ్కి ఒక ఫ్లోరు పైన లైట్ రూఫ్తో ఒక వాళ్ళకి ఒక షీట్ తోటి వేయమని చెప్పారు టెంపరీగా. ఈ టెంపరీగా ఈ సంవత్సరం స్టార్ట్ చేసి మినీ ఫామ్లో పద్నాలుగు వందల నల డెబ్బై ఆరు మీటర్ల స్థలంలో ఫైనల్ స్టేజ్లో ల్యాండ్ ల్యాండ్ ట్రాన్స్ఫర్ ఫైలు అనేకమైన సంవత్సరాలుగా తిరుగుతూ ఉంది కిందకి పైకి. దాన్ని కూడా నేను ఆల్రెడీ మూమెంట్ దాన్ని ఫాలో అవుతూ ఉన్నాను. అది వచ్చిన వెంటనే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఆరు కోట్ల పది లక్షల రూపాయలతోటి అక్కడ బీఎస్సీ నర్సింగ్ కాలేజీని యానంలో కట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సంవత్సరం తర్వాత అన్ని సదుపాయాలతోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక పన్నెండు వందల డెబ్బై ఆరు మీటర్ల స్థలంలో సాయి స్పోర్ట్స్ సెంటర్ని హాస్టల్ మనం అక్కడే పెట్టున్నాం. అది కూడా ల్యాండ్ది అనేకమైన నెలలు సంవత్సరాలు అయ్యింది. దానికి ఓఎన్జీసీ నుంచి అప్పుడే సంవత్సరంన్నర అయింది డబ్బు వచ్చి నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు. ఈ రెండు కూడా ల్యాండ్ ట్రాన్స్ఫర్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి, అగ్రికల్చర్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్కి ఈ పది పదిహేను రోజుల్లోనే ఆ ట్రాన్స్ఫర్ చేయించి ఈ సమ్మర్ టైంలో కానీ లేదంటే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అయిన తర్వాత కానీ టెండర్స్ కాల్ ఫర్ చేయించి ఆ సాయి స్పోర్ట్స్ హాస్టల్ని మనం ఇచ్చేయాలి. ఎందుకంటే సాయి స్పోర్ట్స్ హాస్టల్ వారు కూడా ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా హాస్టల్ని మీరు ఇప్పుడు వరకు టెంపరీగా చూపిస్తున్నారనే ఉద్దేశంతో ఈ సెంటర్ని లాస్ట్ ఇయరే క్యాన్సిల్ చేస్తానని చెప్పి చెప్తే నేను అలాగే సీఎం గారు ఇద్దరు కూడా రెండు లెటర్లు పంపిస్తే వన్ మోర్ ఇయర్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వానికి కూడా నేను మొన్న సిఎస్కి లాస్ట్ ఒక one and half month back పర్సనల్గా మళ్ళీ ఇంకొక రిమైండర్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ట్యూస్డే మళ్ళీ నేను కొత్త సిఎస్ని వీరిని కూడా కలిసి ఆ ల్యాండ్ ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా చేయమని చెప్పేసి మరలా మరొకసారి సీఎం గారికి చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరుగుతుంది. అందుకని యానం ప్రజలు రాబోయే జూన్ జూలైలో బీఎస్సీ నర్సింగ్ యానంలో స్టార్ట్ అవబోతుందన్న విషయాన్ని మీకు ప్రజలకి, ముఖ్యంగా ఆ పిల్లలు చదువుకునే పిల్లలకి మీరు బయటికి వెళ్లకుండా లక్షలాది రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఆ సదుపాయం ఇక్కడే రాబోతుందన్న విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను.